Sneha parimalam, BR stadium, Guntur. Sneha parimalam founder, జనం మెచ్చిన అధినేత, జననాయకుడు మన ఫౌండర్ డాక్టర్ టి రాము గారు 2007లో కేవలం నలుగురు సభ్యులతో మొదలై ఈ రోజు 144 మంది సభ్యులతో ఎటువంటి అరమరికలు లేకుండా కొనసాగిస్తున్నటువంటి మన ఫౌండర్ రాము గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ సంస్థ అయినా నడవాలి అంటే పోషకులు, మహారాజ పోషకులు ఉండాలి. అందులో భాగంగా మా సంస్థలో ఎంతో మంది మహారాజ పోషణలో ఉండడం వల్ల అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మన స్నేహ పరిమళం యొక్క నినాదం ఒక్కటే, హాయిగా ఉండు, హాయిగా ఉంచు అనే నినాదంతో ముందుకెళ్తూ నీ స్నేహ పరిమళం కేవలం ఎంజాయ్మెంట్ కాకుండా అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి నెల అమావాస్య రోజు మన స్నేహ పరిమళం సభ్యుడు ముద్దుగా పిలుచుకునే లాయర్ గారు అయినటువంటి శ్రీ ఎస్ శివలక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో గోసేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి అన్నదాన సత్రంలో పేద విద్యార్థులకు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, కరోనా కాలంలో స్నేహ పరిమళం సంస్థ వారు అందజేసినటువంటి రుద్ర చారిటబుల్ ట్రస్ట్ మరియు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కి సభ్యులందరి తరపున ధనరూపేణ సహాయ సహకారాలు అందించడం, ఎన్టీఆర్ స్టేడియంలో జరిగినటువంటి నేషనల్ అథ్లెటిక్స్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి క్రీడాకారులకి అల్పాహారం విందు మరియు బహుమతులు ప్రదానోత్సవం చేయడం, ఇంకా 6 నెలల కింద జరిగినటువంటి విజయవాడ వరద బాధితులకు సీఎం గారికి అందజేసినటువంటి రిలీఫ్ ఫండ్ మరియు ఎందరో పేద విద్యార్థులు చదువుకోవడానికి అవసరమైన ఫీజులు కట్టడం జరిగింది. అలాగే స్నేహ పరిమళం గత 4 సంవత్సరాల నుండి ఉగాది సంబరాల కార్యక్రమం నిర్వహిస్తూ కుటుంబాల కలయిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత 9 సంవత్సరాల నుండి కార్తీక వన సమారాధన కార్యక్రమం పేరిట కుటుంబాల కలయిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలను మన స్నేహ పరిమళం సభ్యులు మరెన్నో నిర్వహించాలని, ఈ స్నేహ పరిమళం వాకర్స్ వారు వచ్చే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అలాగే మరిన్ని కుటుంబాల కలయిక ఏర్పాటు చేయాలని ఆకాంక్షిస్తూ మీ స్నేహ పరిమళం.